సో, ఉన్న ఆస్తిని ఇద్దరు హారతి కర్పూరం చేస్తున్నారు.
అంటున్నారు.
హ్మ్.
అట్లా చేస్తుంటే ఇంకా మా హస్బెండ్ కి కోపం.
కానీ మీ అత్తగారు మీ ఆయన వైపే ఉంది.
ఏంటి మేడం?
మీ అత్తగారు మీ ఆయన ఒక టీము.
ఆహా, మా బావగారు మా అత్తయ్య గారు ఒక టీము.
ఆహా! ఓకే. మీ బావగారు, మీ అత్తగారు ఒక టీము. మీ ఆయన్ని కాదనడానికి కారణం ఏంటి? నువ్వు నచ్చలేదా? మీ ఆయన నచ్చలేదా?
నన్ను బాగా చూసుకునేవాళ్ళు మేడం. నేనంటే చాలా ఇష్టం మా ఇంట్లో, మా అత్తయ్య గారి ఇంట్లో.
Very good. ఆ!
కానీ మా హస్బెండ్ కి మాత్రం మా అత్తయ్య గారు ఏ రోజు సపోర్ట్ చేసేవాళ్ళు కదా, ఆయన అంటేనే ఇష్టం ఉండదు.
ఎందుకని? అతని బిహేవియర్ ఏంటి?
మరి ఎందుకు?
ఎందుకు రెండో కొడుక్కి అంటే ఇష్టం లేదు? అతని బిహేవియర్ వల్ల ఖర్చు పెట్టేస్తాడా? తాగుబోతా? తిరుగుబోతా ఏంటి?
ఆహా, తాగరు మేడం. స్మోకింగ్ అలవాటు ఒక్కటే ఉంది, చెడు అలవాట్లు ఏమీ లేవు మేడం.
ఓకే. ఆ!
మనిషి బాగానే ఉండేవాళ్ళు, నన్ను ప్రేమగా చూసుకునేవాళ్ళు, బాగానే ఉండేవాళ్ళు.
<chuckles> రజియా గారు మీరు మేడం మీరు భలే నిజాయితీగా మాట్లాడుతున్నారు అన్ని. ఎంతసేపు కాల్‌లో ఒక్క అబద్ధం చెప్పడానికి రెడీ అవ్వట్లా. Very good.
లేదు మేడం, అబద్ధం ఎందుకు మేడం. ఇప్పుడు ఆయన బాగానే చూసుకున్నారు మేడం నన్ను.
ఓకే అమ్మా. ఓకే. హ్మ్.
ఒక పిల్లలు లేరన్న ఒక ఫాల్ట్ తప్ప మా అత్తయ్య గారి సైడ్ వాళ్ళు కూడా నన్ను బాగా చూసుకున్నారు.
హ్మ్.
ఎట్లా అంటే ఒక కూతురులా చూసుకున్నారు.
ఓకే అమ్మా.
వాళ్ళని కూడా నేను అట్లే ట్రీట్ చేసేదాన్ని.
Very good. ఆ! చెప్పండి తర్వాత ఏమైంది?
అట్లా 2021లో మా హస్బెండ్ కి హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయినాయి మేడం. అంటే ఫీవర్ రావటం, ఫీవర్
దేనికి? హెల్త్ ఇష్యూస్ ఏంటి? ఫీవర్. హ్మ్.
రావటం స్టార్ట్ అయింది. ఎట్లా అంటే ప్లేట్లెట్స్ డౌన్ అయిపోవటం.
కోవిడ్ వల్ల?
ఆహా కాదు మేడం, నార్మల్ ఫీవరే
ఓకే. ఆ!
మేడం. సారీ చెప్పడం మర్చిపోయాను. ఈ లోపు ఏమైందంటే మాకు బజాజ్ ఫైనాన్స్ నుంచి లోన్ వచ్చింది మేడం.
హ్మ్.
లోన్ వస్తే నాకు స్టార్టింగ్ నుంచి డ్రైవింగ్ ఫీల్డ్ అనేది ఇష్టం లేదు.
హ్మ్.
నేను చెప్పాను నాకు ఈ డ్రైవింగ్ ఫీల్డ్ అంటే ఇష్టం లేదు, ఆటో అమ్మేయటమైనా లేకపోతే ఎవరో డ్రైవర్ అయినా పెట్టుకుందాం, మనం ఓన్ బిజినెస్ ఏమైనా పెట్టుకుందాం, మనకి ప్రాపర్టీ అనేది ఉంది కదా అని చెప్పేసి చెప్తే సరే అని చెప్పేసి మా హస్బెండ్ ఏం చేశారు, బజాజ్ ఫైనాన్స్ నుంచి లోన్ తీసుకున్నారు.
హ్మ్.
ఏం బిజినెస్ పెడదామని చెప్పేసి ఇద్దరం ప్లాన్ చేసుకొని క్లాతింగ్ బిజినెస్ అనేది పెట్టుకున్నాం మేడం.
ఓకే. అంటే ఒక షాప్ ఏమన్నా పెట్టారా?
2019లోనే
లేకపోతే ఇంట్లో నుంచేనా?
ఇంట్లోనే పెట్టుకున్నాం మేడం మేము.
ఓకే. ఓకే.
అంటే మాకు హౌస్ పైన హౌస్, కింద షాప్స్ మేడం.
హ్మ్.
అట్లా కింద షాప్ లో మేము ఈ బట్టల షాప్ అనేది పెట్టుకున్నాం.
ఓకే.
బాగా నడుస్తుంది, బాగానే ఉంది మా లైఫ్. ఇంకా ఆటో ఫీల్డ్ అనేది ఆయన వదిలేశారు. బాగానే నడుస్తుంది మేడం. ఇంకా ఆయనకి ఫీవర్ అనేది స్టార్ట్ అయింది, ప్లేట్లెట్స్ డౌన్ అయిపోయినాయి.
హ్మ్.
హాస్పిటల్ తీసుకెళ్ళాము, మెడిసిన్ వాడుతున్నాము. కొన్ని రోజులు 1 వీక్ తగ్గుతుంది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది ఫీవర్ అనేది.
ఓకే. మీరు బ్రీఫ్ చేయాలమ్మా విషయాన్ని ఫాస్ట్‌గా చెప్పండి.
అయితే మేడం ఆయన ఈ లోపు ఏం చేస్తున్నారు, పొలం పనులు కూడా చూసుకుంటున్నారు మా హస్బెండ్.
ఓకే.
పొలం పనులు కూడా చూసుకుంటున్నారు. చూసుకుంటూ చూసుకుంటూ ఇంక షాప్ చూసుకుంటున్నారు. ఆయన ఫీవర్ వస్తుంది తగ్గుతుంది అట్లా అట్లా. ఇంకా అసలు మనిషి అనేది బాగా వీక్ అయిపోయారు మేడం. అంటే బాగా వెయిట్ లాస్ అయిపోయారు. 90 kgs ఉన్న ఆయన 60కి వచ్చేసారనమాట.
డాక్టర్లు ఏం చెప్తున్నారమ్మా? 30 kgs ఒకేసారి తగ్గడం అంటే మామూలు విషయం కాదు కదా.
వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏ టెస్టులు చేసినా ఓన్లీ ప్లేట్లెట్స్ ప్రాబ్లం ఒక్కటే చెప్తున్నారు.
ఓకే సరే, ఫైనల్గా ఏమైంది?
ఇంకా మా బ్రదర్ వచ్చాడు, హాస్పిటల్ తీసుకెళ్ళాడు మేడం. ఎందుకంటే ఆస్తి తగాదాల వల్ల వాళ్ళ అమ్మోళ్ళు మాతో మాట్లాడట్లేదు.
ఏం ఆస్తులు ఉన్నాయమ్మా?
ఈ లోపు
అంత ఆస్తి తగాదాలు మరి పనిచేసుకోవచ్చు కదా రూల్ ప్రకారం.
అవును మేడం. ఇంకా ఈయన పెద్ద గొడవ చేసి నేను పోలీస్ స్టేషన్కి వెళ్తాను, మా ఆస్తి అనేది పంచట్లేదు అని చెప్పేసి కేసు పెడతాను అన్నది ఒక భయం వేసి పెద్ద మనుషులు పెట్టి ఆస్తి అనేది పంచుకున్నారు మేడం మా హస్బెండ్ వాళ్ళ బ్రదరు.
ఓకే అమ్మా.
2021లోనే ఆస్తి పంపకాలు కూడా అయిపోయింది మేడం. అయిపోయింది. ఈ లోపు మా బ్రదర్ వచ్చాడు. నాకు ఒక అన్నయ్య ఉన్నాడు కదా మేడం, మా అన్నయ్య వచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళాడు. విజయవాడ హాస్పిటల్ తీసుకెళ్లి మొత్తం బాడీ టెస్ట్ మొత్తం చేపిస్తే మేడం HIV positive అని తెలిసింది madam.
Oh my God.
HIV positive plus TB.
ఓర్ని.
Stage వచ్చేసి 4th stage madam తెలిసింది. తెలిస్తే ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు నన్ను, మా అన్నయ్య నన్ను మా హస్బెండ్ ఇద్దరిని తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి మా మమ్మీతో చెప్పాడు. బట్ నాకు చెప్పలేదు మేడం మ్యాటర్. నేను తట్టుకోగలనా లేదా అన్నట్టు నాకు చెప్పలేదు. 1 వీక్ నుంచి మా అన్నయ్యని మా అమ్మని చూస్తున్నా వాళ్ళలో చేంజ్ కనిపిస్తుంది నాకంటే, ఏడవటం అట్లా ఉంటున్నారు అనమాట,
నిన్ను దగ్గరికి రానివ్వకపోవడం, ఏదో జరుగుతుందని నీకు అర్థమవుతుంది.
అర్థమవుతుంది. సో ఏంటి అని చెప్పేసి ఒకరోజు మా మమ్మీని గట్టిగా అడిగితే మా మమ్మీ చెప్పింది అనమాట,
బా.
ఇట్లా ఈ ప్రాబ్లం అని చెప్పేసి. వెంటనే నాకు కూడా టెస్ట్ చేయించారు మేడం. టెస్ట్ చేపిస్తే నాకు పాజిటివ్ అని వచ్చింది.
బా.
సో ఏంటి అసలు అని చెప్పేసి మ్యాటర్ అడిగితే మా హస్బెండ్ ఏమో నాకు ఏం తెలియదు, అసలు ఎలా వచ్చిందో కూడా నాకు తెలీదు, నాకు దీని గురించి అసలు సంబంధమే లేదు అన్నారు. మా అన్నయ్య వార్నింగ్ ఇచ్చాడంట మేడం, వద్దు మా చెల్లిని వదిలిపెట్టి వెళ్ళిపో, ఇప్పటికే చాలా మోసం చేశారు మమ్మల్ని అని చెప్తే లేదు లేదు నాకు తెలియదు అది ఇది అని చెప్పేసి చెప్పారు. ఒక 1 మంత్ మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. మేము మళ్ళీ మా ఇంటికి వచ్చేసాం మేడం, తెనాలి. మా హస్బెండ్ నేను వచ్చేసాం.
ఓకే.
వచ్చేసాము. వచ్చేసిన తర్వాత వాళ్ళ బ్రదర్ కి వాళ్ళ మదర్ కి కూడా చెప్పాము. వాళ్ళలో ఏ రియాక్షన్ లేదు మేడం.
అసలు ఏ రియాక్షన్ లేదు, వాళ్ళ షాక్ అయిన రియాక్షనే లేదు వాళ్ళల్లో.
ఓకే.
ఆహా అవునా సరే అన్నారు. ఇంకా విజయవాడలో ట్రీట్మెంట్
సరే అమ్మా, ఇప్పుడు 2021లో ఆస్తి వచ్చింది కదా, రిజిస్ట్రేషన్ పార్టీషన్ అయిపోయినాయా? ఎవరి ఎవరి ఆస్తులు అలా అలా చేతులకు వచ్చేసినాయా?
వచ్చేసింది మేడం.
ఓకే.
మా దగ్గర వాళ్ళు వాళ్ళ దగ్గర.
సూపర్, కనీసం గుడ్లో మళ్ళీ ఇదొక గుడ్ న్యూస్ అంతే. చెప్పమ్మా.
అయితే ఇంకా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం మేడం. మా హస్బెండ్ వాళ్ళ అంటే వాళ్ళ
ఆయన ఇప్పుడు రెక్టిఫై అయ్యాడా? కాస్త క్యూర్ అయ్యాడమ్మా?
లేదు మేడం, 6 months కే చనిపోయారు. చనిపోయారు మేడం ఆయన.
ఎప్పుడు చనిపోయారమ్మా?
2022 మేలో, అంటే 21 డిసెంబర్ లో ఇది తెలిసింది మేడం.
1 year అయింది మీ హస్బెండ్ చనిపోయి. మీ హస్బెండ్ చనిపోయి 1 year అవుతుంది. 2 years.
23 మేకి 1 year అయింది. ఇది సెకండ్ ఇయర్ మేడం.
2 years. Okay అమ్మా.
2 years complete అయిపోతున్నాయి.
మరి ఇప్పుడు ఆ ప్రాపర్టీస్ అన్ని నీ దగ్గరే ఉన్నాయా?
నా దగ్గరే ఉన్నాయి మేడం.
సూపర్. ఓకే,
ఉన్నాయి మేడం. బట్ వాళ్ళు ఏం చేశారంటే పాజిటివ్ అని తెలిసినాక మా హస్బెండ్ వాళ్ళ బ్రదరు, వాళ్ళ మేనమామ, వాళ్ళ పిన్ని, అంటే అమ్మమ్మ వాళ్ళ సైడ్ వాళ్ళందరికీ తెలుసు మేడం ఈయనకి పాజిటివ్ అని. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ పెద్దనాన్న వాళ్ళకి, బాబాయ్ వాళ్ళకి, అంటే నాయనమ్మ వాళ్ళ సైడ్ వాళ్ళకి ఎవరికి చెప్పొద్దు, ఎవరు వచ్చినా ఇంటికి నిమ్ము అని చెప్పండి, లంగ్స్ ప్రాబ్లం అని చెప్పండి, HIV అని చెప్పమాకండి అని అన్నారు మేడం. సరే నేను అట్లాగే దాచిపెట్టి అట్లే చెప్పాను మేడం.
కార్యక్రమాలు కంప్లీట్ చేశారు, అయిపోయింది.
చేసేసారు మేడం. చేసే ముందు నన్ను అడిగారు ఎలా చేద్దాం ఏంటి అంటే, నేను అన్నాను కొంచెం తక్కువలోనే చేయండి, ఎందుకంటే వీళ్ళ ఇళ్లలో కొంచెం గ్రాండ్ గా చేసే అలవాటు మేడం.
ఓకే, అంటే ఇప్పుడు ఆ ఖర్చులు మీరు ఆస్తి పంపకాలు అయిపోయినాయి కాబట్టి మీ ఆయనకి అయ్యే కార్యక్రమం ఖర్చులన్నీ మిమ్మల్ని భరించాలని ఉద్దేశం వాళ్ళది.
అవును మేడం,
మీరే భరించాలి కాబట్టి మీరు నామినల్ గా చూసి చెప్పండి అని మీరు అన్నారు. ఓకే,
చెప్పాను. చెప్తే మా బావగారు అన్నారు, నువ్వు చెప్తే మేం చేసేది ఏంటి, మా ఇష్టమైనట్టు మేము చేసుకుంటాము, మాకు వాడికి మళ్ళీ చేయాల్సింది.
మరి జనాలకి ఏమని చెప్పారమ్మా? నిమ్ము వల్ల క్షయ వల్ల చనిపోయాడు, లేదా కోవిడ్ వచ్చింది చనిపోయాడు అని కవర్ చేసేసారా?
అవును మేడం.
ఓకే అమ్మా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.